ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ అంతా కలిసినాం. ఒక ఎన్నో ఊర్లతో కలిసినాం. ఒక ఊరుగా ఒక కుటుంబం ఉన్నాం. ఈ సద్గురు మా కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలి. ఇలాంటి సద్గురు దీవెనలు ఎప్పుడు ఉండాలి. అందరికీ ఐకమత్యంగా నడిపించే నాయకుడు ఎవరు ఉన్నారంటే మా ఈశ్వరుని సార్ ఒక్కటే. ఎందుకంటే ఏది చూడాలని పిలవగానే పలికే దేవుడు లెక్క, పిలవగానే కలిసిపోయే చుట్టం లెక్క. అలాగా మాకు ఒక చుట్టమై, మాకు ఒక ఫ్యామిలీ మెంబర్గా ప్రతి ఒక్క సారు ప్రతి రంజాన్కి మా శిష్యులకు అందరికీ పిలిచి భోజనాలు ఇవ్వడం తెలుస్తుంది. అలాగే వాళ్ళ కుటుంబానికి ఆ అల్లా భగవంతుడు యేసు ప్రభు వీళ్ళందరి దీవెనలు ఉండాలని ప్రతి ఒక్క ఈ ప్రోగ్రాలకి సార్ హాజరవుతుంటారు. మన అందరికీ ఐకమత్యం ఉండాలని ఒక సంకల్పమే సార్ది. ఆ సార్ విజయం సాధించాలని. అలాగనే ఆయన కొడుకు అంటే నాకు కొంచెం అభిమానం పెరిగింది. ఒకసారి వచ్చిపోయినారు ఆయన. ఆయన తిరుగులేని నాయకుడు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆయన కూడా సార్లకి చిరునవ్వుతోనే కరిగిస్తేస్తారు మనుషుల్ని. ఆ నవ్వు వాళ్ళ కుటుంబకే సొంతమని నేను ఆయన చూసి కొన్ని నేర్చుకున్నాను. నేను కూడా ఎంత బాధ ఉన్నా ఎంత ఆవేశం ఉన్నా నవ్వుతోనే ముందుకు నడవాలనే ఒక సంకల్పం మా యశ్మణి సార్ది. అలాగే ఆయన ఎప్పుడు చల్లగా ఉండాలని, ఆయన కుటుంబం ఎప్పుడు విజయం ముందుకు నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా అన్నదానం చేయడం జరిగింది. అలాగే తీర్థం పెట్టడం జరిగింది. తీర్థం తాగండి. అలాగనే చల్లని మనసుతో మీరందరూ దువా చేసుకొని మీ ఇంట్లోకి విజయంగా పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మా విశ్వమతి మేడం గారు కూడా మా మఠానికి ఎప్పుడు పిలిచినా కానీ కూడా ఏ మాత్రం కిషన్ వచ్చేస్తాం, మన ఫ్యామిలీ కుటుంబం ఫంక్షన్ కదా మేము ముందు వచ్చేస్తామని ఎప్పుడు వాళ్ళు ముందుకు రావడం జరిగింది. నేను ఒకప్పుడు చెప్పిన కిషన్ మా మామకి, మామ మనమంతా ఇంత చిన్న వాళ్ళము, ఇప్పుడు స్టార్ట్ అయినాము, సామునట్టయినా కాలం వస్తారా అన్న. అప్పుడు సార్ పిలవగానే వచ్చేసినారు. ఇంక అప్పుడు నుంచి ఇంకా ఫ్యాన్స్ అయిపోయారు. అందుకు మా ప్రేమ, మా అభిమానం రాజకీయాలకు ముడి లేకుండా మా ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మా లాంటి గురు మార్గంలో ఆ చల్లనైన చిరునవ్వు మాలో కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీ పేదవాళ్ళని ముందుకు నడిపేయాలని సంకల్పం మా దువా ఎప్పుడు ఉంటుంది. మా తండ్రి సద్గురు ఖాదరు స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ కుటుంబం చల్లగా ఉండాలని నేను ఎప్పుడు దువా చేస్తుంటా. ఈరోజు మార్నింగ్ కూడా 4:30కి ఆయన మంచి విజయాలతో వాళ్ళ కుటుంబం ముందుకు నడవాలని దువా చేసిన. నిన్న రాత్రి కూడా భయాన్ని అదే సార్కి గుర్తు చేసినాం. ఎందుకంటే మరవలేని ప్రేమ, మర్చిపోలేని చిరునవ్వు. ఎన్ని అపాయాలు వచ్చినా ఎంతమంది వచ్చినా సింగిల్ పేమెంట్ లెక్క సింగిల్ గా నడుస్తారు సింహం మాదిరి.
జేసీ గారికి,
ఎంతవరకు పేదవాళ్ళకి సాయం చేస్తూ, కనపడని సాయం చేసుకుంటూ, మనకి వాళ్ళ రాజకీయం వాళ్ళ చూసి నేర్చుకునే ఒక ఆలోచన మాకు కూడా వచ్చింది. ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ముందుకు నడవాలనేది ప్రతి ఒక్క మతాన్ని తన కుటుంబంలో భావించే ఒకే ఒక నాయకుడు మా ఎస్వీ సార్ గారు. ఆయన ఎప్పుడు చల్లగా ఉండాలి, ఆయన ఎప్పుడు కూడా ముందుకు నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు రాజకీయాలుగా చూడకండి, ఒక ఫ్యామిలీ మెంబర్గా చూడండి. అలాగనే మా కిషన్ అన్న ఏ టైంలో మా కాడికి వచ్చినాడో తెలియదు కానీ మా ఈసు మామ తర్వాత ఆయన మామగా ఉన్నాడు. ఈసు మామ తర్వాత ఆయన మామగా నిలబడినా నాకు. అలాంటి కిషన్ అన్న చల్లగా ఉండాలి, ఆ కుటుంబం ఎప్పుడు పచ్చగా ఉండాలని, ఇలాంటి రాజకీయంలో కిషన్ అన్న మంచి పేరు వచ్చి అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాలాంటి సద్గురులకి ధైర్యం ఇచ్చే మనసు మా కిషన్ అన్న లాంటిది. చాలా ధైర్యం ఇచ్చిన ఒకప్పుడు మాకు కొన్ని ఇప్పటిరాని మాటలు ఉన్నప్పుడు మేము ఉన్నాం సార్, ఏ భయపడదు సార్, మేము ముందు నడవండి, ప్రజల సేవ చేయండి అంతే, మేము ఎవరే చేయని ఒక ధైర్యం. ఈరోజు ఇంతమంది జనాభా కలవడం, ఇంకోటి ఈ సంవత్సరం జనాభా లెక్క పెరిగింది. 5 రోజులకి ఇదే లెక్కనే ఉంది మాకు, ఎప్పుడు ఊహించలేదు. ఆ జనాభా రాని కూడా ధైర్యం.
జై ఎస్వీ గారికి, జై ఎస్వీ గారికి.
ఎస్వీ సార్ వచ్చినప్పుడు మా కాడ 45 మంది, అప్పుడు చాలా తక్కువ మంది. అప్పుడు సార్ 100 మందిలో వెంటనే పోతున్నారు ఆయన. ఇప్పుడు కూడా అదే నడకనే. అందుకు అలాంటి నాయకులను మనం చూసి అభివృద్ధి చెందాలి, ముందుకు నడవాలి. ఆయన ప్రభుత్వం అలా రావాలి, మనలాంటి పేదవాళ్ళకి ధైర్యంగా నిలబడాలని ఆయన ఇచ్చే ఏదైనా మాట నిలబెట్టిన ధైర్యం ఒకే ఒక ఎస్వీ సార్కే ఉంది. అది నేను ఎప్పుడు బలంగా నమ్ముతా. మీరు కూడా సార్ని ఎప్పుడు అభిమానించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఎస్వీ సార్కి, మేడంకి, మా ఈసు మామకి, కిషన్ అన్నకి, మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే చాలా అంటే చాలా ఇష్టం SV Mohan Reddy sir. ఎందుకంటే నాకు రాజకీయాలు నచ్చే నాయకుడు ఒకడే. అలాంటి నాయకులు మాకు ఉండాలి. ఎందుకంటే మా అమ్మ పొద్దున లేగానే ఇలా ధ్యానం వస్తుంది చిన్న. నేను వైఫై ఇప్పించినాము, అదే ఎన్ని అదో నా బిడ్డ కూడా తెలుసు, నా కొడుకు తెలుసు, మా అమ్మ ఎవరు చూస్తుంది అనేది. మేడంకి ఎక్కువ, మేడం ఎక్కడ పోతున్నారు, ఎక్కడ ఉన్నారు, యాడు అన్ని దాని యూట్యూబ్లో వచ్చే ప్రతి ఒక్క సీన్ చూస్తూనే ఉంటుంది అమ్మ. అప్పుడు అంటుంటది, ఒకసారి నీకు చూసి కలుస్తాం కదా, ఒకసారి ఇదే అంటుంటది. అంత ప్రేమ సంపాదించిన కుటుంబం ఇలాంటి ఎందరికో పేదవాళ్ళకి దగ్గరగా ఉండి మేమున్నామనే ఒక మాట ఆ కుటుంబం నుంచి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగనే సారు మనం తొందరగా పంపిద్దాం, చాలా లేట్ అయింది సార్ వాళ్ళకు కూడా మనం దారి ఇవ్వాలి. సార్ నాలుగు మాటలు మాట్లాడతారు, ఆయన వాయిస్ వినాలి. మనం ఏది రాసేది విన్నట్టే మన వాయిస్. అంత మామూలుగా.
సార్ మాట్లాడతారు.
సద్గురు గారికి నమస్కరిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. గురువు గారు ఇంత మమ్మల్ని అభిమానించడం అనేది నిజంగా మా కుటుంబం చేసుకునేటువంటి అదృష్టం. ఎందుకంటే అంత పెద్ద అంతమంది పూజించేటువంటి గురువు గారు మా కుటుంబాన్ని ఆశీర్వదించడం, మమ్మల్ని అభిమానించడం, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించే యూసుఫ్ భాయ్, వాళ్ళ కుటుంబ సభ్యులు, అలాగే మా మిత్రుడు కిషన్, అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించింది. నిజంగా గురువు గారు ఇందాక చెప్పారు, 40 మందితో స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ వచ్చాను. ఆ రోజు చిన్న ప్రోగ్రామ్ కనిపించింది. రాను రాను ఈరోజు దాదాపుగా 800 మంది నుంచి 1000 మంది వరకు ఈరోజు వస్తూ ఉన్నారంటే గురువు గారి మీద ఎంత గురి పెరుగుతూ ఉంది.
జై గారికి, జై గారికి.
గురువు గారి ఆశీర్వాదం వలన ఎంతమందికి మంచి జరుగుతుంది అనేది ఇది ఒక్కటే నిదర్శనం. అంతేకాదు, ఇందాక చెప్పారు, ఈరోజు పూనా నుంచి ఇక్కడికి ఒక కుటుంబం రావడం జరిగింది. గురువు గారి ఆశీర్వాదంతో వారికి సంతాన ప్రాప్తి కలగడం జరిగింది. ఆ రుణం తీర్చుకోవడానికి గురువు గారి ఆశీర్వాదంకి పూనా నుంచి ఇక్కడికి ఒక కుటుంబం వచ్చిందంటే
జై సద్గురు స్వామికి.
గురువు గారి పేరు ప్రతిష్టలు మన కర్నూలే కాకుండా రాష్ట్రం దాటి ఎక్కడికో మహారాష్ట్ర దగ్గర ఉన్నాయి. అంటే దీన్ని బట్టి ఇంక రాబోయే కాలంలో ఒక 4-5 సంవత్సరాలలో ఈ స్థలం సరిపోదు, ఈ వీధి సరిపోదు. పార్కింగ్ ఇతర రాష్ట్రాల నుంచి వస్తే పార్కింగ్ ప్లేస్ సరిపోదు. ఈరోజు ఒక కానిస్టేబుల్ సెక్యూరిటీకి వచ్చినాడు, రేపు పొద్దున ఎస్పీ గారు కూడా ఉండాల్సి వస్తుంది.
జై గారికి, జై గారికి.
జై ఎస్వీ అన్న గారికి.
అంటే ఈరోజు గురువు గారి ఆశీర్వాద బలంతో పెరుగుతూ పోతుంది గురుమఠం ఖ్యాతి, పేరు ప్రతిష్టలు పెరుగుతూ పోతున్నాయి. ఇది రాబోయే కాలంలో ఇంకా చాలా పెద్ద ఎత్తున పోతుంది. ఇందాక గురువు గారు చెప్పారు, తప్పకుండా విజయం సాధిస్తావు, మళ్ళీ మీ ప్రభుత్వం వస్తుంది. గురువు గారి ఆశీర్వాదంతో బలంతో నిజంగా మంచి అవకాశం వస్తే గురుమఠానికి స్థలం కేటాయించే
జై SV Mohan Reddy గారికి, జై ఎస్వీ గారికి, జై SV Mohan Reddy గారికి.
ప్రయత్నం చేస్తాం. స్థలం కేటాయిస్తే కట్టుకోవడం అనేది చేసుకుంటాం, భక్తులే కట్టించే పరిస్థితి ఉంటుంది. ఆ అవకాశం భగవంతుడు కల్పించాలని, ఆ అవకాశం వచ్చేలాగా, అంటే నాకు పదవి వచ్చేదని కాదు, గురువు గారికి మఠానికి సేవ చేసుకునే అవకాశం కూడా రావాలని, గురువుగారి ఆశీర్వాదం ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చేటువంటి గురువు గారి భక్తులకు, మఠంలో ఉన్నటువంటి శిష్యులకు అందరికీ కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, గురువు గారి ఆశీస్సులు అందరికీ ఉండి అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని భగవంతుడిని గురువు గారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా సద్గురువుల గారికి పాదాభివందనం. ఈరోజు చూస్తూ ఉన్నాను, మామూలుగా హిందూ ముస్లిం తేడా లేకుండా హిందువులు కూడా ఇంత పెద్ద సంఖ్యలో సద్గురు స్వామి గారిని సేవించుకోవడం నిజంగా చాలా అరుదైన విషయము. ఈరోజు మనం భగవంతుడు తనకు ప్రతిరూపంగా సద్గురువులను మనకి పంపిస్తారు. అంటే మనమందరం ఆయన సేవలు తరించాలని చెప్పని, వాళ్ళు చెప్పే సన్మార్గంలో మనము ప్రయాణం చేయాలని చెప్పని, పిల్లల్ని కూడా మనం చిన్నప్పటి నుంచి కూడా ఇదే మార్గంలో తీసుకొని వస్తే రేపు పొద్దున ఫ్యూచర్లో వాళ్ళకి ఎటువంటి చెడు వ్యసనాలు కానీ ఏవి కానీ అలవాటు కాకుండా సన్మార్గంలో వాళ్ళు నడవడానికి దారి ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి అందరూ కూడా సద్గురు మార్గంలో నడవాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. పిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరు, మహిళలు, పురుషులు అందరూ కూడా సన్మార్గంలో నడవాలా, దానికి గురువు గారి సహాయం తీసుకోవాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మహిళలు అయితేనేమి, చిన్నారులు అయితేనేమి, ప్రతి ఒక్కరూ వచ్చి సద్గురులను సేవించుకోవడం, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము కూడా వచ్చి సద్గురు గారిని సేవించుకోవడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. సద్గురులు మనకందరికీ మన కర్నూలు పట్టణంలో లభించడం కూడా మనందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అమ్మగారి గురించి చెప్పినారు, మాకైతే చాలా సంతోషంగా ఉంది. అమ్మ, పిల్లలు అందరూ కూడా మేమందరం మీ మార్గంలో ఉన్నాం, మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి సద్గురు గారి ఆశీస్సులు అందరికీ ఉండాలి.
జై ఎస్వీ మేడం గారికి, జై ఎస్వీ మేడం గారికి, జై ఎస్వీ మేడం గారికి.
SV Mohan Reddy అన్న గారికి, మళ్ళీ విజయ అక్క గారికి నమస్కారములు. మళ్ళీ మన సద్గురు బాబా గారు వచ్చి మన అందరికీ దువా చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఎస్వీ గారు 6-5 సంవత్సరాల నుంచి, 6-7 సంవత్సరాల నుంచి దర్గా ఉన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం రావడం మాకు చాలా సంతోషదాయక విషయం. ఆయన ఎలాంటి పనులు ఉన్నా కానీ వాళ్ళు మన మఠానికి రావడం, ప్రతి ఉరుసులో హాజరు కావడం, మా గురుమఠం భక్తుల తరఫున చాలా చాలా ధన్యవాదములు ఎస్వి దంపతులు గారికి.
సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. సాల్వతో మన SV Mohan Reddy గారికి మా సద్గురు గురుస్వామి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. ఇలాగే ప్రతి పండుగకు మా మీద దయచేసి, మా మఠం మీద దయచేసి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా మా యొక్క సద్గురు మఠంకు రావాలని మరీ మరీ కోరుతున్నాము. కిషన్ గారికి కూడా మా మఠం అంటే చాలా ఎక్కువ ప్రేమ. మేమన్నా కూడా చాలా ప్రేమ చూపించే వ్యక్తి కిషన్ గారు కూడా మా సద్గురు మఠం తరఫున సన్మాన కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇలాగే ఆయన కూడా మేము ఏం చెప్పినా ఎప్పుడు హాజరై విజయోత్సవం చేస్తున్నారు ప్రతి పండుగకి. సద్గురు గురుస్వామికి, సద్గురు గురుస్వామికి, సద్గురు గురుస్వామికి, సద్గురు గురుస్వామికి. ఈరోజు మా సద్గురు గురుస్వామి యొక్క కోరిక మేరకు ఇంతమంది రావడం జరిగినది. ఆయన ప్రేమ, మా సద్గురు గురుస్వామి ప్రేమకు మేమంతా బానిసలమైపోయి మా సద్గురు
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك कबूल नसीब फरमा दे अल्लाह।
अल्लाह इस मोहन फैमिली अल्लाह सही सलामत चला नसीब फरमा दे अल्लाह। या अल्लाह उनके फैमिली राजी के में सही सलामत अच्छा नाम ला के गरीबों के हाथ पर नसीब फरमा दे अल्लाह। या अल्लाह इसे मुर्शद हर एक मुर्शद को हाथ मिला नसीब फरमा दे अल्लाह। या अल्लाह हमारे जैसे पीछे सुबह सामने चला नसीब फरमा दे अल्लाह। इस बड़ी फैमिली सही सलामत चला नसीब फरमा दे अल्लाह। अल्लाह उन्होंने चलते सो रास्ता सही सलामत ईमान में चला नसीब फरमा दे अल्लाह। इस बड़ी फैमिली जन्नत नसीब फरमा दे अल्लाह। अल्लाह उनकी ज़िंदगी में आगे बढ़ नसीब फरमा दे अल्लाह। या अल्लाह उनके औलाद में अल्लाह बरकत नसीब फरमा दे अल्लाह। अल्लाह उनके खानदान में बरकत नसीब फरमा दे अल्लाह। या अल्लाह ये वतन को दुआ करने से अल्लाह दुआ कबूल नसीब फरमा दे अल्लाह। हमारे जिलान साहब के उर्स में दुआ करने नसीब फरमा दे अल्लाह। जिलान साहब की।
बेटा नाप कितने बेटा?
బ్యాగ్ తీసుకొచ్చేసుకుంటారా?